నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఒక మరో బ్రేకింగ్ MTV ఇస్తుంది. ఇప్పుడు ఏలూరు కార్పొరేషన్లో ఇద్దరు డిప్యూటీ మేయర్లు, ఒక మున్సిపల్ కౌన్సిల్ సిపిపి కూడా రాజీనామా చేశారు. మరి ఈ మూడు పోస్టుల్ని ఎవరిని పెడతారు, ఎవరికి ఇస్తారని చర్చ నడుస్తున్న తరుణంలో మరి MTVకి అందిన సమాచారం అయితే ఇద్దరు డిప్యూటీ మేయర్లుగా తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచిన ఇద్దరు మహిళా కార్పొరేటర్లు, ఒకరు వందనాల దుర్గా భవానీ శ్రీనివాస్ గారు, మరొకరు తంగిరాల అరుణ సురేష్ గారు. మరి మాకందిన విశ్వసనీయ వర్గాల సమాచారం అయితే ప్యూర్లీ తెలుగుదేశం పార్టీలో గెలిచిన కార్పొరేటర్లకే డిప్యూటీ మేయర్లు ఇవ్వాలనేది పార్టీలో టౌన్లో చర్చ జరుగుతుంది. ఆ పార్టీలో పనిచేసిన వాళ్ళకి కాకుండా వేరే వారికి డిప్యూటీ మేయర్లు ఇస్తే రాంగ్ సిగ్నల్స్ వెళ్తాయి అనేది ఒక చర్చ జరుగుతున్న తరుణంలో మరి ఎట్టకేలకు దాదాపుగా 95% తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచిన ఇద్దరు టీడీపీ కార్పొరేటర్లు తంగిరాల అరుణా సురేష్ గారు, అదేవిధంగా వందనాల దుర్గా భవానీ శ్రీనివాస్ గారికి దాదాపుగా ఈ ఇద్దరికే డిప్యూటీ మేయర్లుగా మరి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు మనకున్న సమాచారం. అంటే అధికారికంగా ఎమ్మెల్యే గారు ప్రకటించాలి, కానీ మన అంచనా ప్రకారం వీళ్ళిద్దరికీ కన్ఫర్మేషన్ అవుతుంది, అయ్యిందని కూడా తెలుస్తుంది. మరి దాదాపుగా వీళ్ళిద్దరికి అయ్యే ఛాన్స్ పక్కాగా కనిపిస్తుంది. మరి ఎమ్మెల్యే గారు చివరి నిమిషంలో ఏదైనా మార్పులు చేర్పులు చేస్తే తప్ప వందనాల దుర్గాభవాని శ్రీనివాస్ గారు, తంగిరాల అరుణా సురేష్ గారికి పక్కాగా డిప్యూటీ మేయర్లు అవటం ఖాయమనేది MTVకి అందిన ఒక అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి మా క్యాల్కులేషన్ కూడా మేము ఆ విధంగానే ఇద్దరికి అవకాశం ఉందన్న. మిగిలిన యాస్పిరెంట్స్ అంటే డిప్యూటీ మేయర్ల కంటే మేయర్ యాస్పిరెంట్స్లో ఉన్నవారు ఇద్దరు ఉన్నారు. ఒకరు నాయుడు శారదా సోము గారు, మరొకరు భీమారపు హేమ సుందరి సురేష్ గారు. మొదటి నుండి మేయర్ రేస్లో ఉన్నారు వీళ్ళిద్దరూ. మరి ఇప్పటికిప్పుడు వాళ్ళిద్దరికీ మేయర్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఏమాత్రము లేవు. ప్రస్తుతం మేయర్ గారు 2 years ఉంటారు. నెక్స్ట్ ఈ టర్మ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ టైము కార్పొరేషన్ ఎన్నికలప్పుడు మరి ఈ ఇద్దరు అభ్యర్థులు మరి డిప్యూటీ మేయర్లుగా చేయమని మరి ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి నాయుడు శారదా సోము గారిని, భీమా హేమసుందరి సురేష్ గారిని అడిగినట్టుగా కూడా తెలుస్తుంది. వారు నిరాకరించారని తెలుస్తుంది. డిప్యూటీ మేయర్లు మాకు ఆలోచన లేదు, మేయర్లే మా ఆలోచన, మేయర్కే మా ప్రయత్నం, మేయర్గానే పోటీలో ఉంటామని నాయుడు శారదా సురేష్ గారు, భీమా రామసుందర్ సురేష్ గారు తెగేసి చెప్పారని తెలుస్తుంది. మరి ఇంతటితో డిప్యూటీ మేయర్ రేసు నుండి వాళ్ళిద్దరు తప్పుకున్నట్టే. టీడీపీ నుంచి గెలిచిన ఇద్దరు డిప్యూటీ మేయర్లు అవటం ఖాయం అనేది తంగిరాల అరుణ సురేష్ గారు, వందనాల దుర్గా భవాని శ్రీనివాస్ గారికి డిప్యూటీ మేయర్లుగా దాదాపుగా కన్ఫర్మ్ అయినట్టే. మరి ఎమ్మెల్యే గారు సంటి గారు తీసుకున్న నిర్ణయం అధికారికంగా ప్రకటించిన తర్వాత ఆ పేర్లు మాత్రం అధికారంగా వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ చివరిలో ఏదైనా మార్పులు చేర్పులు జరిగితే తప్ప ఈ పేర్లు దాదాపుగా కన్ఫర్మ్ అయ్యే అవకాశం ఉంది. మరి కౌన్సిల్ చీఫ్ విప్గా ఎవరిని పెడతారు? MTV ఆలోచిస్తున్నట్టుగా మరి ఒక సీనియర్ అయితే ఉండాలి. ఎవరు ఆ సీనియర్ ఎవరు? మరి వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన వాళ్ళ నుంచి ఒకరికి ఇస్తారా, అది ఎవరికి ఇవ్వచ్చు అని చర్చ నడుస్తుంది. మరి టీడీపీలో ఇవ్వడానికి ముగ్గురు దాదాపుగా ఇద్దరు డిప్యూటీ మేయర్లు అయితే ఇంకొకరు మేయర్ రేస్లో ఉన్నారు కాబట్టి ఇంకా ఛాన్స్ లేదు. ఈ కౌన్సిల్ చీఫ్ విప్ అనేది మరి ఎవరికి ఇవ్వాలనే దాని మీద చూస్తే మరి వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన 14 మందిలో ఒకరికి కన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఆ ఒక్కరు ఎవరు? సీనియర్ అయి ఉండాలా, మరి వరుసగా కార్పొరేటర్గా గెలుస్తున్నారు, సబ్జెక్ట్ ఉంది, కౌన్సిల్లో మాట్లాడగల వారికి ఒక వాయిస్ అంటే సబ్జెక్ట్ బట్టి కమాండింగ్ ఉంది, మరి ఎవరున్నారు అలాంటి వాళ్ళు? మరి అలాంటి వాళ్ళని మరి కూడా ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టినట్టు తెలిసింది. మరి వైఎస్ఆర్సీపీ నుండి వచ్చిన ఎన్నికలకు ముందు వచ్చిన ముగ్గురులో ఒకరికి ఉండొచ్చు అనేది ఒక ఛాన్స్, ఒక సమాచారం వస్తుంది. లేదంటే ఈ మధ్యకాలంలో 14 మందిలో జాయిన్ అయిన వారిలో ఒకరికి కౌన్సిల్లో చీఫ్ విప్గా ఉండే అవకాశం ఉందనేది చర్చ నడుస్తుంది. అది కూడా సామాజిక వర్గాల వారీగా అంచనాలు వేస్తూ మరి ఏ సామాజిక వర్గం నుండి కౌన్సిల్ చీఫ్ విప్ పదవిని రాజీనామా చేశారో అదే సామాజిక వర్గం నుండి అంటే వైశ్య సామాజిక వర్గం నుండి కూడా కార్పొరేటరు ఇప్పుడు ప్రస్తుత కౌన్సిల్లో ఉన్నారు. కాబట్టి ఆ సామాజిక వర్గం ఎక్కడ కూడా డ్యామేజ్ కాకూడదు, వైశ్య సామాజిక వర్గం ఎక్కడ కూడా వ్యతిరేకత కాకూడదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా వైశ్య సామాజిక వర్గం నుండి ఉన్న కార్పొరేటర్ గారికి ఖచ్చితంగా కౌన్సిల్లో చీఫ్ విప్ పదవి దక్కే అవకాశం లేకపోలేదు. మరి మరొక కార్పొరేటర్ కర్రి శ్రీనివాస్ గారు కాపు సామాజిక వర్గం, మరి కాపు సామాజిక వర్గం నుండి ఖచ్చితంగా ఎన్నికలకు ముందు వచ్చారు కాబట్టి డిప్యూటీ మేయర్ ఆశిస్తున్నారు. మరి టీడీపీలో జాయిన్ అయ్యేటప్పుడు వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి వచ్చినప్పుడు కర్రి శ్రీనివాస్ గారు బడేటి సంటి గారి దగ్గర కూడా ఒక హామీ తీసుకున్నారని కూడా తెలుస్తుంది. మరి డిప్యూటీ మేయర్ అవకాశం ఇవ్వండి అని అన్నప్పుడు అప్పుడు ఇన్ఛార్జిగా ఉన్నారు, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు బడేటి సంటి గారు. ఖచ్చితంగా ప్రయత్నం చేద్దాం, చూద్దాం.
అని చెప్పి ఒక భరోసా అయితే ఇచ్చారని తెలుస్తుంది. మరి కర్రి శ్రీనివాస్ గారు కూడా డిప్యూటీ మేయర్ రేసులో ఉన్నారు. అదేవిధంగా మరి వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి వచ్చిన యర్రంశెట్టి సుమన్ గారు కూడా డిప్యూటీ మేయర్ రేసులో ఉన్నారని కూడా విశ్వసనీయ వర్గాల సమాచారం. అవకాశం ఉంటే కాపు సామాజిక వర్గానికి అవకాశం కల్పించాలని భావిస్తే మరి టూ టౌన్ ఏరియాలో మరి బలమైన ప్రాంతం అది, ఆయన ఉన్న డివిజను. మరి ఏలూరు ఎమ్మెల్యే గారికి ఉన్న ఆ రెసిడెన్సీ కూడా మరి ఈ సుమన్ గారి డివిజన్లోనే ఉంది. ప్రముఖులందరూ అదే డివిజన్లో ఉన్నారు. కాబట్టి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల్ని లేకపోతే ప్రముఖుల్ని గౌరవించే విధంగా ఉండాలంటే మరి ఆ ప్రాంతంలో ఉన్న డిప్యూటీ మేయర్గా యర్రంశెట్టి సుమన్ గారికి కూడా ఇస్తే బాగుంటుందని ఒక చర్చ నడుస్తుంది. అది ఎమ్మెల్యే గారి యొక్క ఆలోచన బట్టి ఉంటుంది తప్ప దీంట్లో చర్చ నడవడానికిను ఆ డిప్యూటీ మేయర్ ఇవ్వడానికి ఎలాంటి సంబంధం ఉండదు. అది ఎమ్మెల్యే గారు వారి యొక్క ఆలోచన మేరకు ఇచ్చుకునే ఆలోచన తప్ప దీంట్లో చర్చకి తావు ఉండదు. మరి ఆ కోణంలోనే ఏలూరు ఎమ్మెల్యే గారు ఆలోచించే అవకాశం లేకపోలేదు. మరి ఏం జరుగుతుందో చూద్దాం.
1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.